అదేవిధంగా అధ్యక్ష, నేను చేనేత బిడ్డను అధ్యక్ష. ఆ చేనేత వృత్తిలో నేను చేయకున్నా కానీ ఆ భగవంతుడు దయ వల్ల ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టు అవకాశం వల్ల చేనేత మంత్రికి అవకాశం అవకాశం వచ్చింది అధ్యక్ష. ఆ విధంగా ఆనాడు వచ్చినటువంటి తక్కువ సమయంలోనే చేనేత సమస్యలను పరిష్కరించిన అనుభవం కూడా ఉంది. దానికి అనుగుణంగా ఈ బడ్జెట్లో అధ్యక్ష చూసినప్పుడు కేవలం మూడు వందల డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు అధ్యక్ష. కానీ వాస్తవంగా వ్యవసాయం తర్వాత ఉపాధి అవకాశాలు ఉండే రంగం మీద ఉంది భారతదేశంలో చెప్పనంటే అది చేనేత వస్త్ర పరిశ్రమ. ఈ మధ్యలోనే పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలి మహాసభలలో పాల్గొని అక్కడ వారితో పాటు చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పాల్గొన్నటువంటి సమావేశంలో చెప్పినటువంటిది, నేను మీకు అత్యంత ప్రాంతిస్తా, ఈ సమావేశంలోనే నేను తుమ్మల నాగేశ్వరరావు గారు బాధ్యత అప్పచెప్తున్నా, మీరు చేనేత రంగాన్ని ఆదుకోవడానికి కొరకు, ఈ వస్త్ర పరిశ్రమను ఆదుకోవడానికి కొరకు, ఈ వస్త్ర జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు అరికట్టాలనే కొరకు మీరు సూచించేటువంటి సలహాలన్నీ కూడా వారి ద్వారా సేకరించి నేను చేస్తానటువంటి మాట ఇచ్చి, మరి ఇక్కడ చూస్తే మాత్రం ఎటువంటి కూడా దాంట్లో ఏ మాత్రం కూడా చేసిన కనబడుతుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల కాలంలో ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు అధ్యక్ష. ఈ ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డారని చెప్పి నేను ప్రశ్న వేస్తే స్వయంగా మంత్రి గారు ఈ సభలో జరిగింది అధ్యక్ష. ఆరేడుగురు మాత్రం ఆత్మహత్యలు పాల్పడ్డారు. ఏది ఏ సంఖ్య ఏమైనా కానీ ఆత్మహత్యలకు పాల్పడుతున్నది మాత్రం వాస్తవము. ఆత్మహత్యలకు పాల్పడేటువంటి రంగం ఇది ప్రభుత్వం మీద ఆధారపడినటువంటిది. ఈ ప్రభుత్వం మీద ఆధారపడిన రంగాన్ని కాపాడేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కనుక మరి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన దానికి అనుగుణంగా వచ్చినట్టయితే ఇక్కడ మాత్రం ఎటువంటి నిధులు మాత్రం కేటాయించినట్టుగా లేదు. దాదాపు ఒక రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తేనే ఈ రంగం బాగుపడుతుందని చెప్పని, ఈ ఉపాధి పొందేటువంటి వాళ్ళు సక్రమైనటువంటి జీవితం అనుభవిస్తారని చెప్పని గతంలో పెద్దలు కేసీఆర్ గారు బతుకమ్మ చీరలు ప్రవేశపెట్టడం వల్ల ఆత్మహత్యల నివారణ జరిగింది, ఆత్మగౌరవంతో వాళ్ళు జీవించడం జరిగింది. దానికి అనుగుణంగా పేదవాళ్ళకు కూడా చీర అందే పరిస్థితి అధ్యక్ష. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరం క్రితం నిలుపుదల చేయడం వల్ల, ఆ పథకం లేకపోవడం వల్ల దిక్కులేచిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. తిరిగి మళ్ళీ వాళ్ళు వలసలకు వెళ్ళే విధంగా అటు ఏవైతే గతంలో వెళ్ళినటువంటి బొంబాయి కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళినరో మళ్ళీ తిరిగి అదే విధంగా వాళ్ళు ఈరోజు ఆ పరమైనటువంటి పరిస్థితి అధ్యక్ష. కనుక ఈ యొక్క వాళ్ళను ఇక్కడే ఉండి పనిస్తున్న విధంగా గౌరవప్రదంగా ఉంచాలని చెప్పాలంటే ఆ విధమైనటువంటి నిధులు కేటాయించాలని చెప్పని, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ చేనేత రంగాన్ని ఆదుకోవడానికి కొరకని చెప్పని, చేనేతలకు వస్త్రము పరిశ్రమకు పనులు కల్పించాలని చెప్పని రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఎనిమిది లక్షల మంది మహిళా సంఘ సభ్యులకు రెండు చీరల చొప్పున నూట ముప్పై లక్షల చీరలు నేయిస్తామనేటువంటి మాట చెప్తున్న అధ్యక్ష. అది కేవలం మాటకే పరిమితమవుతున్నది, ఉపన్యాసాలలోనే చెప్పడం జరుగుతున్నది. ఉపన్యాసాలతో మాటలతో కడుపు నిండదు అధ్యక్ష. కనుక వెను వెంటనే జీవోలు ఇచ్చేసి నిర్ణయాలు చేసి నిధులు విడుదల చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, Budget పెరిగిన దానికి అనుగుణంగా నేను అధ్యక్ష తొంభై నాలుగులో ఆడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా అయినప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. అదేవిధంగా తొంభై ఆరులో నేను పార్లమెంట్ సభ్యుని అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లక్ష కోట్లు ఉండే అధ్యక్ష. దినదినం బడ్జెట్లు పెరుగుతున్నాయి. దానికి అనుగుణంగా ఉపాధి రంగంలో ఉండేటువంటి వాళ్ళకు మేము కొత్తగా అవకాశం ఇస్తామనేటువంటి ప్రభుత్వం ఏదైతే స్కిల్ స్వయంగా ఉండి స్వయంగా ప్రతిభ కలిగి కుటుంబాలను ఆదుకుంటూ సభ్య సమాజం కొరకు సగర్వంగా జీవించే విధంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమ, వస్త్రం వల్ల ప్రతి మనిషికి ఉపయోగపడేదానికి అనుగుణంగా ఉండేదాన్ని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతున్నాయి. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే మీరు అన్నదాని ప్రకారంగా ఈ జీవోలను ఇచ్చేసి ఈ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఆదుకోవడం కొరకు గతంలో ఉన్నటువంటి I C I C I Lombard health insurance Bunkar Yojana స్కీమ్ను, అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ ద్వారా ఒక చేనేత కార్మికుడికి అనుబంధ కార్మికుల ఇద్దరికి వాళ్లకు అవకాశం కల్పించాలని చెప్పని, చేనేత ఉత్పత్తులను ఈ కామర్స్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ ద్వారా అనుసంధానిస్తున్నటువంటి మాట కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కనుక ఆ విధమైన అనుసంధానంతో ఆ యొక్క ఉత్పత్తులకు న్యాయం చేయాలని చెప్పని, నూలు సబ్సిడీతో కూడినటువంటి దానికి నిధులు మంజూరు చేసి ఇవ్వాలని చెప్పని, మరి ప్రధానంగా భారత్ జోడో యాత్ర అధ్యక్ష, ఇదే తెలంగాణ ప్రాంతంలో రాహుల్ గాంధీ గారు వెళ్తున్నప్పుడు చేనేత నాయకులు కలిసి కేంద్ర ప్రభుత్వం చేనేత రంగం అన్యాయం చేసింది, నూలు పైన సబ్సిడీ జిఎస్టీ వేసింది, ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఏ ప్రభుత్వం ఆలోచన చేయలే, మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆలోచన చేసింది కనుక మీరు ఈ యొక్క జిఎస్టీని తొలగించాలని చెప్పంటే కేంద్ర ప్రభుత్వంలో అధికారంకి వచ్చినట్టయితే జాతీయ స్థాయిలో నిర్ణయం చేస్తాం, తెలంగాణలో మీరు అధికారం ఇచ్చినట్టయితే తెలంగాణ ప్రభుత్వం భరిస్తాయని చెప్పినటువంటి మాట స్పష్టంగా వారు ఎప్పుడు జరిగింది అధ్యక్ష. మరి గత బడ్జెట్లో కానీ ఈ బడ్జెట్లో కానీ జిఎస్టీ తొలగించేటువంటి కార్యక్రమానికి మాత్రం ప్రభుత్వం ముందుకు రాలేదు. ఇప్పటికైనా అది పునరాలోచన చేసుకొని జిఎస్టీ తొలగించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారిని చేనేత నాయకులు, చేనేత సంఘ సభ్యులు కలిసినప్పుడు వాళ్ళకు ఉండేటువంటి అప్పులను ఏ విధంగా అయితే వ్యవసాయేతర సంబంధించినటువంటి అప్పులు మాఫీ చేసిండ్రో అదేవిధంగా అప్పు మాఫీ చేస్తా అని చెప్పని ముప్పై మూడు కోట్ల రూపాయల సంబంధించిన జీవో ఇచ్చిన అధ్యక్ష. మరి నిధులు మాత్రం ఇందులో పెట్టాడు కనబడతలేదు. ఆ నిధులు మరి ఏ విభాగం ద్వారా విడుదల చేసి వాళ్ళని ఆదుకుంటారో చెప్పాలని చెప్పని, అదే విధంగా వ్యక్తిగతమైన రుణాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జీవులు, వాళ్ళు కష్టపడే జీవులు కనుక వాళ్ళకి ఆ పని తప్ప మిగతా పనులు రావు, మిగతా పని పరిస్థితులు లేరు కనుక వాళ్ళని ఆదుకునే విధంగా మరొక పదిహేను ఇరవై కోట్ల రూపాయలు అయితే అధ్యక్ష, అది కూడా ఒక సానుభూతితో ఆలోచించి ఆ వ్యక్తిగత రుణాలు కూడా పూర్తిగా మాఫీ చేయాలని చెప్పని, ఆ విధంగా ముందుకు రావాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుతూ.